మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు సజీవంగా మేమున్నామంటే అది కేవలము నీవు మా యెడల కలిగి ఉన్న ప్రేమ, నీవు మా యెడల చూపుతున్న కృప. ప్రభువా, మేమందరము ఒక చోట లేకపోయినా ఈరోజు నీవు మాకు ఇచ్చిన టెక్నాలజీని బట్టి మరి మేమందరము ప్రార్థనలో ఏకీభవించి నిన్ను స్తుతించి ప్రార్థించుటకు నీవు మాకు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి, తరుణాన్ని బట్టి ఎంతగానో నిన్ను స్తుతిస్తూ కొనియాడుతూ ఉన్నాం. ప్రభువా, మేము చేసిన ప్రతి పాపమును మేము ఇదిగో నీ సన్నిధిలో హృదయపూర్వకంగా ఒప్పుకుంటున్నాం. మేము చేసిన ప్రతి పాపమును క్షమించుమని, మేము చేసిన ప్రతి దోషమును క్షమించుమని, మా మీదున్న ప్రతి శాపమును ఇప్పుడే నీ పరిశుద్ధ రక్తము చేత మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి, అయా మమ్మల్ని పరిశుద్ధులుగా తీర్చి మా మీదున్న ప్రతి పాపము, శాపము, దోషమును తొలగించమని అడుగుతున్నాం. ప్రభువా, ఇదిగో నాయన, ఈ రోజంతటిలో నీవు కాపాడు. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దీవించండి. నీవు మా ప్రార్థనలు విని మా ప్రార్థనలకు సమాధానం ఇస్తున్నావు. ఎంతోమంది బిడ్డలను నీవు సాక్షులుగా నిలవబెట్టుకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు సజీవుడవు, ఎన్నడూ కూడా మమ్మలను విడువకుండా మా ప్రక్కనే ఉంటూ మమ్మలను నడిపిస్తూ మా పక్షమున యుద్ధము చేసి మా ప్రతి శ్రమలలో నుండి, మా ప్రతి ఇబ్బందులలో నుండి నీవు మమ్మల్ని కాపాడుతున్న దేవుడవు తండ్రి. ఈరోజు మరి నీ బిడ్డలు తమ హృదయములను మీ యొక్క సన్నిధిలో విడిచిపెడుతూ ఉన్నారు, తమ భారములను నీ సన్నిధిలో విడిచిపెడుతూ ఉన్నారు. వారి కన్నీటిని తుడవండి. ఏ సమస్యను బట్టి కృంగిపోతున్నారో, ఏ ఇబ్బందిని బట్టి నలిగిపోతున్నారో ప్రభువా, ఇప్పుడే గొప్ప విడుదల దయచేయమని అడుగుతూ ఉన్నాం. ఆర్థికంగా చితికిపోయిన వారిని ఇప్పుడే లేవనెత్తండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారిని ఇప్పుడే స్వస్థపరచండి నాయన. ఇదిగో కుటుంబంలో సఖ్యత లేని వారికి ఇప్పుడే నాయన ఇదిగో నీ యొక్క కృప, నీ ముఖకాంతి ఆ కుటుంబం మీద ప్రకాశింపచేయండి. కోర్టు కేసులు కావచ్చు అయా, మరి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు అయా, మరి కుటుంబం విచ్ఛిన్నమవడం కావచ్చు ప్రభా, ఇంకా అనేక రకమైన సమస్యలు అయా, గర్భఫలము లేక నీ సన్నిధిలో అడుగుతున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. ఇదిగో గృహాలు కట్టుకుంటూ మధ్యలో ఆగిపోయిన పరిస్థితులు, ఇంకా ప్రభా ఇదిగో గల్ఫ్ దేశాల్లో, ఇతర దేశాల్లో ఉద్యోగం రీత్యా నాయన వారు అక్కడ ఉంటూ కొంతమంది ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. ఇలాగ ప్రతి ఒక్కరిని నీ యొక్క చేతులకు ప్రభా, నీ రెక్కల చాటున తీసుకుని ప్రభా ప్రతి ఒక్కరికి విడుదల, విమోచన అందించమని ప్రభా, శాంతిని, సమాధానమును, సంతోష హృదయమును వారికి అందించమని ఈ చిన్ని ప్రార్థనని పాదముల చెంతకు చేర్చుకోండి అయ్యా. మరి ఏ విషయాలు మరిచామో, ఏ విషయాలు విడిచామో మా హృదయాలు ఎరిగిన దేవుడవు నీవే మా తోడుండి సమాధానమును మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.